హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కూరగాయలు ఏం చేసారంటే చారు, క్యాబేజ్ కూర, ఆ తర్వాత అన్నం. సో మూడు చేసారు. పొద్దున్నేమో మీకు చూపించాను కదా బిర్యానీ అన్నము, గుత్తి వంకాయ కూర చేశారు. ఇప్పుడేమో చారు, క్యాబేజ్ కూర చేసారండి. సో చూడండి చారండి. చిన్న చింతపండు చారా లేదా టమాటా చారా తెలియదు, చింతపండు చారు. ఇదేమో మా అబ్బాయి చేసాడు క్యాబేజ్ కూర. మరి తర్వాత అన్నం తింటున్నానండి. టేస్ట్గా ఉంది. ఆ తర్వాత ఇది గుత్తొంకాయ కూర, మార్నింగ్ చేసాం కదా గుత్తొంకాయ కూర. ఇది వచ్చేసి అన్నం. సో కొంచెం టేస్ట్గా ఉందండి. ఎండాకాలం కదా, అందుకని టమాటా చారు వేసి అన్నం చేసింది, తింటున్నామండి. వాళ్ళు తినేసారు, నేనే తింటున్నాను. కొంచెం చాలా నీళ్ళు ఎక్కువ, రసాలతోటి ఎక్కువ తింటే ఎక్కువ మనకి లోపల బాడీ ఆరిపోదు. ఏదో ఒక రసంతో మనం తింటూ ఉంటే కొంచెం ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే గట్టి గట్టిగా తింటే కడుపు గట్టిగా పట్టేసుకుంటాను. కాబట్టి ఈరోజు ఇప్పుడు ఈవినింగ్ రసం చేసింది, ఆరోగ్యంగా ఉంది, బాగుందండి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? రేపు ఎర్లీ మార్నింగ్ 3:30 మెడిటేషన్ గురించి చెప్తాను ఎర్లీ మార్నింగ్. సో రేపు మార్నింగ్ 3:30కి మీరు ఫోన్స్ ఆన్ చేస్తే నేను మెడిటేషన్ చెప్తాను. సో మెడిటేషన్ అంటే మనసును ఏకాగ్రత ఎలా చేసుకోవాలనేది చెప్తాను నేను. సో మీరందరూ కూడా రేపు లైవ్లో చూడండి. ఓకేనా friends? Okay, thank you friends.